ఆయన మరణించినప్పుడు, గద్దర్ గారు మరణించినప్పుడు, కమ్యూనిస్టు నిబద్ధతతో కలిగిన ఎక్కడ వాళ్ళు మరణించినా సరే వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ప్రతిస్పందన చూస్తే కమ్యూనిజానికి భవిష్యత్తు లేదు అనే వాళ్ళ వాళ్ళు పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరి గుండె లోతుల్లో కమ్యూనిస్ట్ భావాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి గుండె లోతుల్లో సామాజిక న్యాయం కోసం పోరాడేటువంటి గుణగణాలు ఉంటాయి. కానీ తట్టి లేపేవాళ్ళు కావాలి. ఆ తట్టి లేపేవాళ్ళు ప్రసాద్ లాంటి వాళ్ళ ఆదర్శంతో పుడతారు. ఆయన ఆయన వాడు చనిపోయాడు. కొన్ని వేల మందికి, వేల కమ్యూనిస్టులకు ఆయన జన్మనిచ్చినట్లుగా నేను భావిస్తున్నాను. మనం అంతా చూసారా, ఒక వీరుడు మరణిస్తే వేలాది మంది ఉద్భవిస్తారని. మా ప్రసాద్ మరణిస్తే కొన్ని వేల మంది మరో ప్రసాదులాగా ముఖ్యంగా ఈ జిల్లాలో, ఈ ఉమ్మడి జిల్లాలో తయారవుతారనేటువంటి ఘనమైనటువంటి ప్రగాఢమైన విశ్వాసంతో నేను మీ ముందు మాట్లాడుతూ ఉన్నాను. ఇవాళ ఆయన ధైర్యం ఎటువంటిదంటే, అప్పుడు మన విద్యుత్ ఉద్యమం జరుగుతూ ఉంది. విద్యుత్ ఉద్యమంలో ఎంత ధైర్యస్తులైనా ఒక అడుగు వెనక్కేస్తారు. ఆ గుర్రాలతో తొక్కిస్తుంటే, లాఠీలతో కొడుతుంటే, మా ప్రసాద్ గుర్రాలతో తొక్కిస్తుంటే ఎదురెళ్ళాడు, లాఠీల దెబ్బలకి ఎదురెళ్ళాడు, లాఠీ దెబ్బలు తిన్నాడు, కానీ పారిపోలేదు. అలాగే అది తర్వాత నారాయణ గారు, రాఘవులు గారు అందరం నిరాదీక్షలు చేస్తా ఉన్నాం జిల్లాల్లో. ముగింపు రోజు వచ్చింది. ఆ రోజే ముది మన ముదిగొండ కాల్పులు కూడా జరిగినాయి. ఆ రోజు పోరాటం పెద్ద ఎత్తున అనేక మంది తలలు పగిలినాయి. అయినా రక్తం అంతా రోడ్డు మీద రక్తమే. అప్పుడు గుడిసె వాసులు ఉండేవాళ్ళు. మన సలాము వాళ్ళ నాయకత్వంలో అక్కడ మన మమత దగ్గర గుడిసెవాసులు. ఆనాడు అంతమంది, చాలామంది తల్ల పగిలినాయి. కానీ ప్రసాదు ప్రసాద్ వీరత్వంతో కూడిన వీరుల్లాగా ఆ అక్కడ నిలబడ్డాడు తప్పితే పారిపోలేదు. ఇలా చెప్పుకుంటా పోతే ఆయన ధైర్యం, ఆయన చదువు, ఆయన ఏదైనా సమస్య పట్ల అవగాహనతో మేము అంత ప్రసాద్తో ఆర్గ్యుమెంట్ పెట్టలేము. బాలన్న గారు రండి. ప్రసాద్తో ఏదైనా సైద్ధాంతికంగా మాట్లాడాలంటే మా వల్ల కాదు. అటు తిప్పి ఇటు తిప్పి కన్విన్స్ చేసేవాడు. అంటే అటు సైద్ధాంతికంగా, త్యాగ త్యాగపూరితంగా, అలాగే కామ్రేడ్ కామ్రేడ్ భావనతో ఇవన్నీ కలబోసినటువంటి ఒక ఉత్తమ కమ్యూనిస్టు. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ప్రతి వారం మన స్టడీ సర్కిల్ చివరి రోజుల్లో ఒక ఛాలెంజ్ తీసుకున్నాడు. నేను చెప్పాను, ఒక కార్యవర్గం జరిగింది మీటింగ్లో, ప్రసాద్ మన జిల్లా